హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ వీడియోని లైక్ చేసి మీరు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. దయచేసి మమ్మల్ని ఆదరించాల్సిందిగా కోరుతున్నాను. ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. వార్తా వివరంలోకి వెళ్దాం. దేశంలో పెరుగుతున్న కరోనా కేసులు, కేరళలో 400 దాటిన ఆ కేసుల సంఖ్య అన్నట్టు మనం చూసుకోవచ్చు. డైలీ డైలీ ఇంక్రీజ్ అవుతుంది. ప్రజలు దయచేసి జాగ్రత్తగా ఉండండి. సో అది ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి సో కేరళ నుంచి మన స్టేట్ కి రావడం కానీ, అది స్ప్రెడ్ అవ్వడం కానీ, సో ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళడం, అక్కడ వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైతే టూర్లకు వెళ్ళడం కానీ, కేరళ విజిటింగ్ ప్లేసెస్ కాబట్టి అక్కడ ఎన్నో ప్రదేశాలు చూసేటటువంటి క్రమంలో ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి సో చాలా మంది కేరళ వెళ్ళి రావడం జరుగుతుంది. సో ఆ విధంగా స్ప్రెడ్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ స్వయ నియంత్రణ పాటించాలి. దగ్గు, జలుబు, జ్వరం కానీ, సర్ది ఈ విధమైనటువంటి లక్షణాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనం స్టార్టింగ్ లోనే కంట్రోల్ చేస్తే మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి ప్రజలు కూడా అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. దేశంలో మరోసారి కరోనా వైరస్ కలకలం సృష్టిస్తోంది. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఆ కొత్త కేసులు నమోదవుతున్నాయి. దీంతో ఆ సర్వత్రా ఆందోళన నెలకొంది. అన్ని రాష్ట్రాలు కరోనా పట్ల జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఢిల్లీలో మాత్రం 104 మంది వైరస్ తో బాధపడుతున్నారు. ఒక వారంలో 99 మంది దీని బారిన పడటం ఆందోళన కలిగిస్తుంది. కేరళలో కేసుల సంఖ్య 400 దాటింది. దేశవ్యాప్తంగా క్రియాశీల కేసుల సంఖ్య 1009గా ఉండగా వారం వ్యవధిలో 750 మందికి కొత్తగా కరోనా సోకిందని సోమవారం ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. సో ప్రజలారా జాగ్రత్తగా ఉండాలి. అది స్ప్రెడ్ అవుతా ఉంది. మరలా చూసినాం మనం పరిస్థితులు ఏ విధంగా అప్పుడు మనం ఫేస్ చేసినామో, కరోనా లాక్డౌన్ పరిస్థితి కానీ, కరోనా వేవ్ 1, వేవ్ 2, సో ఈ విధంగా మనం బూస్టర్ డోసులు ఇప్పించుకున్నాం. సో చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఆ డోసుల వల్ల కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అన్నారు. సో మరి ఇప్పుడు దీనికి అనుగుణంగా మరి ఏ విధమైనటువంటి ఆ మెడిసిన్స్ కేంద్ర ప్రభుత్వం ఆలోచించి తీసుకొస్తుందో, సో అది వచ్చే వరకు కానీ ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. పేదరిక నిర్మూలన, ఆర్థిక అభివృద్ధిపై భారత్ దృష్టి. భారత్ ను ద్వేషించడమే పాక్ పని, మనకు హాని కలిగించే చర్యలతోనూ సరే అన్నట్టు మనం చూసుకోవచ్చు. భారత్ విభజన తర్వాత పాక్ సాధించింది ఇదే. గుజరాత్ పర్యటనలో మరోమారు పాక్ పై ప్రధాని విమర్శలు. భారత్ ను ద్వేషించడం, మనకు హాని కలిగించే మార్గాల గురించి ఆలోచించడమే పాకిస్తాన్ ముందున్న లక్ష్యమని ప్రధాని మోడీ మండిపడ్డారు. గుజరాత్ పర్యటనలో పాకిస్తాన్ పై ప్రధాని నరేంద్ర మోడీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆ దేశం ఏకైక లక్ష్యం అదేనని అన్నారు. భారత్ మాత్రం దేశంలోని పేదరికాన్ని నిర్మూలించి ఆర్థికాభివృద్ధి సాధించే లక్ష్యంతో ముందుకెళ్తోందన్నారు. సోమవారం గుజరాత్ లోని దాహోద్ లో 24,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు నరేంద్ర మోడీ గారు చేయడం జరిగింది. సో పాకిస్తాన్ కి ఏ విధమైనటువంటి పని లేదు. ఈనాడు ఏదైతే భారతదేశం ఏ విధంగా నష్టపరచాలి అనే ప్లాన్ ఉంటుంది, కానీ ఈనాడు పేదలని డెవలప్మెంట్ చేద్దాం, ఆర్థికంగా ఇంప్రూవ్ అవుదామని చెప్పేసి మాత్రం ఆలోచన ఉందని చెప్పేసి నరేంద్ర మోడీ అంటారు. వాస్తవానికి ఆ దిశగానే మనం చూసుకోవచ్చు. ఈనాడు నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్క దాని గురించి ఆలోచించాల్సి ఉంటది. నరేంద్ర మోడీ గారు ప్రధాని అంటే ఓన్లీ బీజేపీ పార్టీ వాళ్ళకి కాదు, సో ప్రతి ఒక్కరికి తను ప్రధాని కాబట్టి భారతదేశ శ్రేయస్సు కోసం తను ఆలోచించడం జరుగుతూ ఉంది.
ఎవరిని నిలబెట్టినా భారీ మెజార్టీతో గెలుస్తాం. ఉప ఎన్నికలు వస్తే గద్వాల్లో మనదే విజయం. గద్వాల్ నుంచి పలువురు బీఆర్ఎస్ లోకి చేరిక, కండువా కప్పి ఆహ్వానించిన కేటీఆర్ అన్నట్టు ఏదైతే మనం నిన్న చూసుకోవచ్చు, అక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ప్రెస్ మీట్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది ఆ గద్వాల్ ఆ స్థానిక ప్రజలతోని. సో ఉన్నటువంటి ఆ తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తే గద్వాల్లో మళ్లీ గులాబీ జెండా ఎగురవేస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు ధీమా వ్యక్తం చేశారు. 200, సారీ, 200 జెడ్పీటీసీతో తాము గెలవడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. గద్వాల్కు చెందిన పలువురు బీఆర్ఎస్ లో చేరగా వారికి కేటీఆర్ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సోమవారం తెలంగాణ భవన్ లో మీడియాతో కేటీఆర్ మాట్లాడారు. రుణమాఫీ పూర్తిగా అమలు చేయకుండా రేవంత్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుందని విమర్శలు చేశారు. వాస్తవం ఇది, ఇంకా చాలా మందికి రుణమాఫీ కాలేదు. రుణమాఫీ చేస్తాము, మీరు పోయి 2 లక్షలు తెచ్చుకోరి, నేను ఎక్కంగానే సంతకం పెడితే మీకు రుణమాఫీ అవుతుంది. ఇన్ని నెలలు జాప్యం నడుస్తా ఉన్నదన్నమాట. సో దాని విధంగా కేటీఆర్ గారు ఆ కౌంటర్ ఇచ్చిండు అనమాట. తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తే ఇక్కడ గద్వాల్లో బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయమని చెప్పేసి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది పార్టీ, అదేవిధంగా నాయకులు. మరి రేవంత్ రెడ్డి వ్యూహం ఎట్లుందో, ప్లాన్ ఎట్లుందో కానీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మరి చూసుకోవాలి ఎట్లుంటుందో కథ. ముమ్మాటికి రాహుల్ విజయం, ఇదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తాం, మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి అన్నట్టు. ఏదైతే కులగణన ఇది ముమ్మాటికి రాహుల్ విషయం అన్న రాహుల్ గారు తీసుకొచ్చినారు, ఈనాడు కేంద్రం ఆచరిస్తుంది అన్నట్టు వస్తుందన్నమాట. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఒత్తిడి వల్లే కేంద్ర ప్రభుత్వం కులగణన చేపట్టాలని నిర్ణయం తీసుకుందనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. సోమవారం ఢిల్లీలోని ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్ లో ఓబీసీ ప్రతినిధులతో కీలక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ వల్లనే కులగణన సాకారం కాబోతుందని చెప్పేసి అన్నారు. సో మనం చూసుకోవచ్చు, ఈ కులగణన మన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయిందో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మళ్ళా నిర్వహిస్తుంది. అన్ని రాష్ట్రాల్లో నిర్వహించి ఏ కులాల వారు ఏ విధంగా ఉన్నారు, సో వారికి ఏ విధంగా సపోర్ట్ ఉండాలి, సో దీని ఒక స్టాటిక్స్ మెయింటైన్ చేసి ఈనాడు ఎవరికి ఎట్లా రాజకీయంగా కానీ ఉద్యోగాల్లో కానీ సో ప్రతి దాంట్లో ఎవరికి ఏ విధంగా లాభం చెందాలో కేంద్ర ప్రభుత్వం ఆలోచించడానికి నా శ్రీకారం చుట్టింది. సో ఇదంతా మా రాహుల్ గాంధీ సరే ఎవరి వలన అయింది, ప్రజలకైతే మంచిగా అయితే చాలు. పొన్నం ప్రభాకర్ గారు. అందాల పోటీలకు 200 కోట్లు, రైతన్నలకు మాత్రం మొండి చేయి, కాంగ్రెస్ ప్రభుత్వంపై హరీష్ రావు విమర్శలు. అందాల పోటీలకు 200 కోట్లను ఖర్చు చేసిన ప్రభుత్వం రైతుల సమస్యలను మాత్రం పట్టించుకోవడం లేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. 1,00,000 కోట్లకు టెండర్లు పిలిచి పనులు చేస్తున్నారు, కానీ పేదల రైతులు అడిగితే రూపాయి లేదంటున్నారని ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డి ఎవరి కడుపు నింపేందుకు అందాల పోటీలు పెడుతున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ హయాంలో ప్రతి గ్రామంలో చెరువులకు నీళ్లు ఇచ్చి ముదిరాజులకు ఉపాధి కల్పించామని గుర్తు చేశారు. చేపల పెంపకాన్ని భారీగా పెంచామన్నారు. సమైక్య రాష్ట్రంలో ఇక్కడి ప్రాజెక్టులను పట్టించుకోలేదని విమర్శించారు. ఇక చూడాలి.
అందాల పోటీలకు 200 కోట్లు, రైతన్నలకు మాత్రం మొండి చేయి అన్నట్టు మనం చూసుకోవాలి. గోనె సంచులు లేవా మనకి? రైతన్నలు ఆడ మొలికెత్తి ఆ వరి ధాన్యం ఆడ వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర తీసుకోపోక ఆ వడ్లు మొలికెత్తినాయి ఆడ. గట్లుంది మన చరిత్ర. ఏం పరిపాలన చేస్తారో ఏం అర్థమైతలేదు. ఒకనన్నా తెచ్చుకుంటే మరి అనుకుంటారు ప్రజలు పరిపాలన. 20,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యం, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదని కేసీఆర్ అన్నారు. మిగులు ఉత్పత్తి ఉండేలా ప్రణాళికలు, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. కేసీఆర్ సీఎం గా ఉన్నప్పుడు కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదని అన్నారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గుర్తు చేశారు. విద్యుత్ ఉత్పత్తి చేసే ప్లాంట్లు పెట్టకుండా ఎలా ఇస్తున్నారు? ఉన్నవన్నీ కాంగ్రెస్ పార్టీ హయాంలోనివి అని చెప్పారు. నాగర్ కర్నూలు జిల్లా పోల్కంపల్లి, బొమ్మపల్లి పదర సబ్ స్టేషన్లను ఆయన వర్చువల్ గా ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో గిరిజనుల గురించి కేసీఆర్ ఆలోచించారని ప్రశ్నించారు. భద్రాద్రి, యాదాద్రి నుంచి కరెంటు ఉత్పత్తి కాలేదని చెప్తే కేసీఆర్ నుంచి సమాధానం లేదన్నట్టు ఇక చూసుకోవాలి. సరే, ఈ కరెంటు ఈనాడు ఇస్తే మంచిదే కదా, ఎట్లా కెలిస్తురు, ఏడు కెలిస్తురు? ఈనాడు మనం చూసుకోవచ్చు కరెంట్ ఎట్లా ఊకుకే పోతుందో. మనం సిటీలో ఉన్నాము, గ్రామీణ ప్రాంతాలలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరేమో ఇస్తున్నాం ఇస్తున్నాం అన్ని ఇస్తున్నామని అంటారు, ఎందుకంటే మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి అట్లనే ఉంటుంది ముచ్చట. మీ భుజాల మీద ఏం వేసుకుంటారు తప్పు, ఏది వేసుకోరు. ముంబైలో జడివానతో అతలాకుతలం, 107 సంవత్సరాల రికార్డు బ్రేక్. ఆర్థిక రాజధాని ముంబై నగరంలో వర్షాలు దంచి కొడుతున్నాయి. గత 75 సంవత్సరాలలో ఎన్నడూ లేని విధంగా నైరుతి ఋతుపవనాలు ముందస్తుగా ప్రవేశించాయి. ఈ క్రమంలో భారీ వర్షం కురిసింది. ఫలితంగా 107 సంవత్సరాల రికార్డు బద్దలైంది అన్నట్టు మనం చూసుకోవచ్చు. భారీగా మరి ముంబైలో వర్షం పడ్డదంట. ఇక వర్షాలకి ఉన్నటువంటి ఆడ రోడ్ల మీద ఈ చెరువును తలపించేటటువంటి సీన్లను మనం చూసుకోవచ్చు. ముందే ముంబై అంటే ఫుల్ ట్రాఫిక్ ఏరియా, ఇక ట్రాఫిక్ జామ్లు, పబ్లిక్ అంతరాయము, ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. సో మన హైదరాబాద్ లో కూడా, తెలంగాణలో కూడా భారీ వర్షాలు పడే సూచనలు అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించిన. సో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మీ యొక్క సోషల్ మీడియాలో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. సో అందరికీ సెలవు, నమస్తే.